అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్త అందుకుంటారు. ఈ రోజు ఒక స్త్రీ పగబట్టి ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీరు అదృష్టం వల్ల తప్పించుకుంటారు. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కానవస్తుంది. అదే అనారోగ్యానికి శక్తివంతమైన విరుగుడు మందు. గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే ప్రియమైన వారితో క్యాండిల్ లైట్ డిన్నర్ ప్లాన్ చేసుకుంటారు. ఐస్ క్రీంలు, చాక్లెట్లు తినే అవకాశాలు అనేది వస్తాయి. మంచిగా ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి కోసం మీరు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేస్తూ ఉండండి. సృజనాత్మకత మార్గాలు ఎంచుకోండి. ఈ రోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు పెండింగ్ లో ఉన్న కొన్ని పనులు కూడా పూర్తవుతాయి. ఆలయ సందర్శనాల కోసం ధనం ఖర్చు చేస్తారు. మీరు చేయని కొన్ని పనులకు మీరు నిందలు మోపే అవకాశం కూడా ఉంది. వ్యాపారం సంతృప్తికరంగా సాగుతుంది. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టమవుతుంది. సంఘంలో ప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి అనేది ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు, ఇతర కార్యకలాపాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. మీ ఆలోచనలు ఫలించి ఈ రంగాల్లో మీకు రాబడి అనేది బాగా పెరుగుతుంది. సన్నిహితుల నుంచి శుభవర్తమానాలు ఉన్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. మహిళలకు కొంతమేరకు అనుకూలంగానే ఉందనిపిస్తుంది. ఇంటి నిర్మాణాలపై పునరాలోచన అవసరం. మీ పనిలో పెద్ద సభ్యుల పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. వివాహంలో అడ్డంకి తొలగించబడుతుంది. మీరు ఈ రోజు సానుకూలంగా ప్రవర్తించాలి. మీ యొక్క మీరు ఈ కాలాన్ని మీరు చక్కగా వినియోగించుకోవాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల అమ్మాయిల కోసం ఈ రోజు అవకాశాలు అందుబాటులో ఉంటాయి. కోపాన్ని నియంత్రించుకొని మాట్లాడాలి. బహిర్గతం చేయకూడదు ఏ విషయాన్ని కూడా. ప్రతికూల విషయాల్లో కూడా మంచిగా మా అనుకూలంగా మార్చుకునే అవకాశాలు వస్తాయి. హెల్త్ పరంగా భుజ భుజంలో నొప్పి వంటి, బిగుతు వంటి సమస్యలు, వెన్ను నొప్పి వంటి సమస్యలు అయితే వస్తాయి. వివాదాలు కూడా ఆగిపోతాయి. ప్రస్తుతానికి సమయాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. సానుకూలంగా అనిపించడం ప్రారంభమవుతుంది. భాగస్వామి మీ పురోగతి చూడడం మంచి రోజుగా ప్రారంభమవుతుంది. మీరు నిర్ణయించిన లక్ష్యాన్ని మీద మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లక్కీ సంఖ్య ఎనభై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే టీల్. ఇక పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు మీరు చక్కగా పరిహారం కొరకు ఐదు గర్ద ముక్కుకాయలు ఉపయోగించాలి. వాటిని ఎర్రటి కొత్త బట్టలో ఉంచి చుట్టి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మం మీద వేలాడదీయటం వల్ల మీకు అన్ని దోషాలు పరిహారం అయిపోతాయి. మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.